అరే శ్రీధర్, ఈరోజు ఎంత గిరాకైంది?
ఏమో అన్న, నాకు కూడా తెలియదు, ఒకసారి కౌంటర్లో చూడండి.
సరే. రే, ఒట్టి పదివేలు గిరాకైందా?
ఈరోజు ఇంకా మంచిగా అయిందన్న, నిన్న మొన్న ఇంకా తక్కువ గిరాకుండే.
లేదు, నువ్వే కరెక్ట్ పని చేస్తలేవు. నువ్వు రేపటి నుంచి పనిలోకి రాకు.
అలా అనకండి అన్న, నేను ఈ పని చేస్తేనే మా ఫ్యామిలీ నడుస్తుంది.
అదంతా నాకు అనవసరం, నువ్వు ఇప్పుడే షాప్లోకి వెళ్ళి వెళ్ళిపోరా. చెప్పండి అన్న.
అన్న శ్రీధర్ లేడా అన్న?
శ్రీధర్ లేడు, మీకు ఏం కావాలో చెప్పండి అన్న, నేను ఇస్తాను.
సర్లే అన్న, నేను తర్వాత వస్తాను.
చెప్పండి.
అన్న శ్రీధర్ ఏడన్న కనిపిస్తలేడు.
శ్రీధర్ లేడు, మీకు ఏం కావాలో చెప్పండి.
నేను తర్వాత వస్తలే అన్న.
అన్న కాల్ చేస్తుండే. అన్న చెప్పండి అన్న.
నువ్వు రేపటి నుంచి పనికి వచ్చాయిరా.
ఏమైందన్నా?
నేను ఈ షాప్కి ఓనర్ అయిన కస్టమర్లు నీ కోసం చూస్తున్నారు.
ఇట్లా అంటున్నానని ఏం అనుకోకండి అన్న, ఏ పని అయినా ఓనర్తోని కాదు, ఒక నిజాయితీగా పని చేసే ఒక పని వాడితోనే అవుతుంది అన్న.